పిల్లలు ఏదైనా స్నాక్స్ అడిగినప్పుడు ఇలా బొంబాయి రవ్వతో చిప్స్ని ట్రై చేసి ఇవ్వండి, చాలా బాగుంటాయి, వాళ్ళు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. ముందుగా మిక్సీ జార్లోకి ఒక కప్పు వరకు బొంబాయి రవ్వను వేసుకుని ఎంత వీలైతే అంత మెత్తగా గ్రైండ్ చేసేసుకుని ఒక గిన్నెలోకి వేసేసుకోండి. అందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే అర టేబుల్ స్పూన్ దాకా కారం, రెండు టేబుల్ స్పూన్ దాకా నువ్వుల్ని వేసుకుని మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత రెండు టేబుల్ స్పూన్ దాకా నూనెని కూడా వేసుకొని మొత్తం మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ చపాతీ పిండి కంటే సాఫ్ట్గా కలిపేసుకోండి. ఇలా కలుపుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసి మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకొని ఒక పెద్ద ఉండలాగా చేసేసుకొని చపాతీలాగా ఒత్తేసుకోండి. మరి పలుచగా ఒత్తుకోకూడదు, అలానే మరి మందంగా ఒత్తుకోకూడదు అండి. ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒత్తేసుకుంటే సరిపోతుంది. ఇలా ఒత్తుకున్న తర్వాత చాకుతో కానీ ఇలాంటి పిజ్జా కట్టర్తో కానీ ఇలా మీకు నచ్చిన షేప్లోకి కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసేసుకొని బాగా కాగుతున్నటువంటి ఆయిల్లోకి ఇలా వేసేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసేసుకోవటమే. ఇదే విధంగా మిగిలినవి కూడా ఫ్రై చేసేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే బొంబాయి రవ్వ స్నాక్స్ రెడీ. చాలా ఈజీ అండి చేసుకోవటం, మీరు తప్పకుండా ట్రై చేయండి.